ఇంతేనేమో ఇంతేనేమో ఇంతవరకేనేమో ఇంట్లో నా కదా ఇంట్లో నా కదా, అంతేనేమో అంతేనేమో అంతులేని వేదనేమో, ఆడపిల్ల నువ్వు కదా ఆడపిల్ల నువ్వు కదా, మళ్ళీ తిరిగి అడుగేసేది వచ్చిపోయే చుట్టంలానే, నేను పుట్టి పెరిగిన ఊరికి ఇంకా పైన పొరుగురిదాన్ని, కట్టదాటి గంగ నేడు కంట పొంగని, ఎంత ఎంత యాతనో ఎంత గుండె గోతనో, ప్రాణముల పెంచుకున్న పిచ్చి నాన్నకు, దులమురిగి భుజముపై పడిన పిడుగు పాటిది, ఇంతకన్నా నరకమే లేదు జన్మకు. ఎట్లుందిలా ఇవాళ మన పెంటక వాడిన పాట మస్తుంది కదా. ఇక లగ్గం సినిమాలో అంటే చాలా బాగా నచ్చింది మాకైతే, వింటుంటే వినాలనిపిస్తుంది. ఇక ఏ ఆడపిల్ల సంగతి అయినా ఇట్లనే ఉంటుంది, పెళ్ళి అయిపోతుంటే అమ్మగారి ఇంటి నుంచి పోతుంటే మస్తు బాధ అవుతుంది కదా. ఇక అదే ఈ పాట ఇక మొత్తం పాడాలనిపించింది, కానీ ఏమైనా సబ్స్క్రైబర్లకి పాటలే పాడుకుంటా కూర్చుంటావా, మాకు స్టోరీ చూపియవా అని అంటారు కాబట్టి అందుకే ఏదో స్టార్టింగ్ గీత వాడినా. ఇక మీకోసం నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయరి. ఇక చాలా మంది కొత్త కొత్త సబ్స్క్రైబర్లు మన ఛానల్ ని విజిట్ చేస్తున్నారు. ఇక ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున చాలా కృతజ్ఞతలు అండి. ఇలానే సపోర్ట్ చేస్తున్నారు. మీకోసం మంచి మంచి వీడియోస్ తీసుకొస్తాము. ఈ రోజు పెళ్ళి అయినాక ప్రేమలో పడితే పార్ట్ ట్వంటీ ట్వంటీ వన్ కాబట్టి చాలా బాగా సపోర్ట్ చేస్తారు. ఇంకా ముందు ముందు కూడా ఇలానే కొనసాగించాలని కోరుకుంటున్నాము. మీ సపోర్ట్ వల్ల మాకు కూడా మంచి మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకురావాలనిపిస్తుంది కాబట్టి ఇలానే సపోర్ట్ చేస్తుండ్రి. సరే సరే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి.
ఏమైందే పూజ కాడికి పోదామన్నావు, మళ్ళీ గీడ నిలబడిగా అక్కడ బెత్తిరి సూపులు చూస్తున్నావు?
ఆ మా దోస్తులు వాళ్ళ వీళ్ళకి చెప్పిన కదా పూజ కాడికి రమ్మని, ఇక వస్తుర్రా వస్తలేరా అని చూస్తున్నా. ఫోన్ అయితే చేసినారు అర్రి పూజ కాడి దాకా అని అన్న, కానీ ఏమొస్తారో ఏమో. ఇక మీ అమ్మ భయానికి వస్తారా వాళ్ళు రాకుండా వచ్చి తీయి.
అరే వాళ్ళు ఇష్టం ఉంటే వస్తారేమో, లేకుంటే లేదు. మా అమ్మ భయానికి వస్తారు అని అంటున్నావు. అట్లుంటేనే కరెక్ట్ తీ. నీ లెక్క పూసుకొని రాసుకొని తిరిగితే ఇక లాస్ట్ వరకు ఆగమైపోతావు. పటు పానాడు దబదబ పోదాం, పంతులు వచ్చిందంటే ఒకటే ఫోన్లు చేస్తారు పోరలు.
నీకు మీ అమ్మకైతే ఎవ్వరొద్దు, ఇక మీరు మీరే చేసుకోవాలి. ఏది చేసుకున్నా పెళ్ళికి బిచ్చ మీద మనదయ్యా. సరే పా పోదాంపా. ఇవన్నీ లడ్డూలు అంత పులిహోర మీ అమ్మ ఎత్తుకుపోయిన పులిహోర అంతా ఎవరికి పెడతావో చూస్తా. అంతమంది ఉంటారా? ఇక మా ఊరని పిలుస్తానన్న వాళ్ళు ఇల్లు తల ఇంత తింటే ఇక అయిపోతుందని నేను చూస్తే మీకైతే ఎవ్వరొద్దయ్యా.
ఓ బాగున్నావు పాటు, దా దా.
ఏమైంది సరిత, పూజ అయిపోవంగానే బయటికి గట్ల చూస్తావు? ఆ అందరు వచ్చినట్టు పో, ప్రసాదాలు పెట్టుపో, నేను పులిహోర పెట్టుకొస్తాను, లడ్డూలు ఆ స్వీట్ ఏమన్నా ఉంటే నువ్వు పెట్టుకొని రాపో, పా బయటికి పోదాంపా. ఆ పా అత్తమ్మ పోదాం, కానీ ఇక మా దోస్తులు అల్లిళ్ళు వచ్చిర్రో రాలేదో అని చూస్తున్నా. ఫోన్ల మీద ఫోన్లు చేసినా ఇట్లా రాకుండా వచ్చి నాకు తెలిసి. నీ పానం అంతా అల మీదనే ఉంటది కానీ వచ్చిన వాళ్ళకు పెడదు పా అప్పుడు దాకుటా.
అబ్బా గీ సరితాండి లడ్డూలు చేసుకొచ్చింది, ఇంకేమేం చేసుకొచ్చినావు అంటే స్పెషల్ ప్రసాదాలు? ఓరి పిల్లగా ఏమైనా చేసుకొస్తాం గానీ సప్పుడు దాకట తిను, మొత్తుకోకు. ఇక మొత్తుకున్నాం అనుకో అందరు ఉరికొస్తారు, లడ్డూలు అన్ని కథం పట్టిస్తారు. ఉన్నారే మీరు ముగ్గురు కదా, సప్పుడు దాకట తిని ఉండరాదుర్రి. ఆంటీ ఇప్పుడు చూస్తాను ముగ్గురే ఉన్నారు కానీ ఇక జరసేపు అయితే వాళ్ళు వీళ్ళు వస్తూనే ఉంటారు, చాలా మంది అవుతారు ఆంటీ. అందరికి సరిపోనే సరిపోదు తెలుసా ఇవి. అబ్బా సరిపోతేంది సరిపోకుంటేంది, ఎంతమందికి వస్తే అంతమందికి పెడతాము, మా పోతాము. పట్టుర్రి తీసుకుందిరా, ఆ లడ్డూలు తీసుకుంటారా ఈ స్వీట్ తీసుకుంటారా, ఏమి ఇష్టం వచ్చినవి తీసుకుంటారా పెడతాము. ఓయమ్మో పూజ కాడ ఎవ్వరు లేరుగా పోరలు వచ్చిర్రా పెంటక్క లచ్చమ్మత్తమ్మ. సరిత ఇగో ఈ స్వీట్లన్నీ వంచు, నేను పోతున్నా ఇంటికి, నాకు పనుంది. అయ్యో గట్ల కింద పెట్టి గట్ల పోతావు అత్తమ్మ, జరసేపు ఉండరాదు, అందరం కలిసి పోదాం గాని. ఏమొద్దు ఏమొద్దు, కవిత ఒక్కతే ఉంది కదా, ఇక భయం అయితే ఉండొచ్చు ఆమెకు. ఇక మీరు మెల్లగా రారి, నేను పోతున్నా. చెప్పు ఆనికి. అగో సూచనవా సరిత, మేమేమన్నాం రా, వచ్చి సప్పు దాట నిలబడ్డాము. ఆ ఏరు పోరలు లేరు కదా ప్రసాదాలు తీసుకుంటానికి ఎట్లా ఒడుస్తాయి అన్నట్టు పోరలు ఎవ్వరు లేరని మేమంటే గాదానికి మనం చూసింది. ఇక మేము నచ్చక పోతూనే ఉంది చూడు మీ అత్త. మేమేమన్నా జోలికి వస్తామా ఏమని అంటిమా, అందుకే మేము రామురా రామురా అంటే మా పానం దింటి ఒకటే ఫోన్ చేసి తలెత్తి రర్రి రర్రని ఇక రాకుంటే నువ్వు ఫీల్ అవుతావని వచ్చినాము. వస్తే చూడు ఏం సందం ఉంది, మీ అక్క మీ అత్త చూడు ఎట్లా ఫీల్ అయిపోయిందో. అవును సరిత, మేము వచ్చి మిమ్మల్ని ఎందుకు రా ఇబ్బంది పెట్టుడు, మేమే రాకుంటుంటే ఇక మీ అత్త మీరు అందరూ చీకట్ల దాకుండి ప్రసాదాలు ఇట్లా వంచి ఇంత డ్యాన్స్ చేసి పోదురు కదా. మేము ఒక నన్ను వచ్చినాం తల్లి రామంటే రర్రి రర్రి అని ఒకటే పని మా పానం తింటివి. వచ్చినాక చూడమ్మా ఏం చక్కదనం ఉంది. ఇగో పోనీ అక్క, ఎవరి పాపం వానికి ఎవరు వచ్చి రానికి, ఆ మీరు వచ్చి ఏం అనకపోతే మీ మొక్కలు చూడంగానే ఆమెకు మన్నట్టు అయ్యింది, అందుకే పోయింది. ఆమె ఇష్టం తీయరాదురి, ఆ దేవుడు ఎవరి పాపం వానికే ఇస్తాడు. ఓ అమ్మ నిజంగా ఇంతగానం ఉంటుందా మా అత్తకు? ఏ మీరు అంటుంటే అప్పట్లుండేదేమో ఇప్పుడు ఎందుకు ఉంటది కోపం అని నేను అనుకున్నా గానీ మిమ్మల్ని చూడంగానే ఎట్లా మండిందో ఏమో ఆమెకు, ఉరుకుతూనే ఉంది ఇక ఆడబెట్టి. ఏమన్నా పోని తీరక మీ ఫీల్ కాకుర్రి, ఇక నేను పిలిచినా వచ్చిర్రు. ఆ మీ న్యాయంగా మీరు వచ్చిర్రు కానీ ఏం ఫీల్ కాకుర్రు అక్క జరా.
సరిత అయిపోయిందా ప్రసాదాలు పంచుడు?
ఏడా ఇంకొవ్వరికి వంచలేదు, అందరు మెల్లమెల్లగా వస్తుర్రు, ఎవ్వరు లేరు కదా చాలా మంది లేరు అని అట్లనే పట్టుకొని నిలబడ్డా. మీ అమ్మ పోయింది చూసినావా, ప్రసాదం కింద పెట్టి అట్లనే పోతుందా చెప్పేమని అంటే కష్టం గాని దేవుని దగ్గర గట్టిగా మాట్లాడొద్దని నేను ఏం అంటలేను.
ఇక పోనీతి ఆమె పోయింది, ఫోన్ల మీద ఫోన్లు చేస్తుంది, ఇంకెంతసేపు ఉంటారు రా రర్రి రా అని ఒకటే ఫోన్ చేసి తలుగుతుంది. అందుకే పా పోదాం పా, ఇక అయిపోయింది కదా మన పని. ఇక వాళ్ళు ఇలా పెట్టి అందరికి ఉన్నోళ్ళకే పెట్టరు, అది ఇక లేనోళ్ళ దాకా అప్పటిదాకా వెయిట్ చేసుకుంటుంటావా? దబదబ పెట్టేసిరా.
అయ్యో చేసింది ఎందుకు, కొంతమందికి పెడతాను కా అందరికి పెడతాను కా. ఆ పూజ అయినాక జరసేపటికి వస్తారు ఆగరాదు అందరూ, అందరికి పెట్టి మా పోదాము. ఓ అమ్మ మీ అమ్మ ఫోన్ చేసి చెప్పింది బాగానే ఉంది, నువ్వు ఉరుకులాడేది బాగానే ఉంది. ఆ దేనికన్నా తెయ్య తెయ్య ఆడతలేదు మీ అమ్మ చెప్తా అట్లా చెప్తా అట్లనే ఇంటవేంది నువ్వు? ఇప్పుడే వేంది పోయి ఐదు నిమిషాలు ఇట్లా కాలేదు ఇక ఫోన్ల మీద ఫోన్లు చేసి రర్రి రర్రి అని కలుగుతుందా? అమ్మ మీ అమ్మ గుణము చాలా ఓర్వజాలంది తెలుసా.
ఒకరిని చూసి ఓర్వది, ఒకరొకరు మంచిగా ఉంటే ఓర్వది, ఏం గుణమో అయ్యా. సరే జరుండు పోదాం గాని.
సరే నేను ఇంటి దాకా పోయి మరి పూజ సామాన్ అవో ఇవో ఉన్నాయి కదా, గిన్నెలు గిలాసాలు అన్ని పెట్టి వస్తా. ఇవి వచ్చినాక మళ్ళీ మన ఇద్దరం కలిసిపోదాం. అప్పటి వరకు ప్రసాదాలు అందరికి పంచు. దబ్బున లేట్ అవుతుంది మళ్ళా.
ఆ సరే పో. అబ్బా మస్తున్నాయి సరిత లడ్డూలు ప్రసాదాలు అన్ని మంచిగా ఉన్నాయి గాని మరి ఇక పోతున్నామమ్మా. అయ్యో గప్పుడే పోతామంటారు ఏందక్క, జరసేపు డ్యాన్స్ అన్నాదాం పాటలు పెట్టుకొని. ఇక మనం రాకపోతే ఎవ్వరు వస్తలేరంట, డ్యాన్సులు ఆడతలేరంట, ఏం ఆడతలేరంట. ఆ మనం జరసేపు వంగి బతుకమ్మ ఆడిపోదాం అక్క, జరసేపు ఉండరాదుర్రి. ఏమొద్దు తల్లి, ఉంటాం మేము పన్నెండు ఒకటి కొట్టేదాకా నన్ను ఉంటాం కానీ మీ అత్త ఓర్వజాలంది, ఒక్కొక్కటే ఫోన్లు చేస్తున్నాం మరి తిట్టగల తల్లి. ఇక మా వాళ్ళ నువ్వెందుకు మాటలు పడతావు, పా పోదాం పరి, ఇక అందరం కలిసి ఉండేం చేస్తాము ఉలాంగా.
అయ్యో ఉండుర్రక్క, పాటలు పెడతారంట పోరలు, ఇక ఆటలు ఆడుతురు.
ఆగో చూసినావా పాటలు పెడతారంట అక్క, లేకపోతే నువ్వు ఒక పదం చెప్పరాదు, ఆట ఆడిపోదాం ఒక ఆట చుట్టూరుగా తిరిగి.
సరే మరి దెబ్బ దెబ్బ వంగి ఒక పదం పాడిపోదాం పరి. పెంటమ్మ నువ్వు ముద్దుగా పాడతావు కదా పెంటమ్మ, ఒక పాట అందుకోరాదు, ఆడిపోదాము.
ఓ లచ్చక్క నాకేడుస్తాయి చెప్పు, ఇక నీకంటే అన్ని పదాలు వస్తాయి, పాడతావు ముద్దుగా పాడతావు, నీ గొంతు బాగుంటది, నువ్వే వాడక్క మేము అందుకుంటాం గాని. అయ్యో లచ్చక్కకు ఏం పాటలు రావక్క, నువ్వు గట్ల మాట్లాడతావు, నీకేమన్ని పాటలు వచ్చి అన్ని ముద్దుగా పాడతావు. దాదా అందుకుందిరా. ఓరి పిల్లగా ఆసుంట జరుగు, మేము ఆట ఆడాలిడా.
అమ్మో ముసల్తో ఏమైనా నన్నే అంటావమ్మా నువ్వు, నేనేడున్నా నా మీదనే ఉంటుంది కన్నంతా. పో ఆడిపో పోయి, నేను ఒక్కనే అడ్డమున్నా నీకు, బర్రె బర్రెలాగున్నావు నువ్వేడ పడతావు ఈడ. సరే జరిగిన పో.
ఒక్కేసి పువ్వేసి సందమామ ఒక్క జాములాయ సందమామ,
ఒక్కేసి పువ్వేసి సందమామ ఒక్క జాములాయ సందమామ,
శివ పూజ యాలయ సందమామ శివుడు రాకపాయ సందమామ,
శివ పూజయాలయ సందమామ శివుడు రాకపాయ సందమామ,
శివుడికి శ్రీ గద్దె సందమామ మాకు సారగద్దె సందమామ, శివుడికి శ్రీ గద్దె సందమామ మాకు సారగద్దె సందమామ,
శివుడికి శ్రీ గద్దె సందమామ మాకు సారగద్దె సందమామ,
రెండేసి పూలేసి సందమామ రెండు జాములాయ సందమామ, రెండేసి పూలేసి సందమామ రెండు జాములాయ సందమామ,
రెండేసి పూలేసి సందమామ రెండు జాములాయ సందమామ,
పూజయాలయ సందమామ శివుడు రాకపాయ సందమామ, శివునికి శ్రీ గద్దె సందమామ మాకు సారగద్దె సందమామ.
ఓ అమ్మ జోరుగా పాటలు అందుకుంటుర్రే, బతుకమ్మ పాటలు ఎంత ముద్దుగా ఆడుతారు కాదు పోరలు. వస్తా నన్ను పిలవద్దా, ఊకనే ఊపుకుంటూ వచ్చినారు మీరే. అవో ముగ్గురే కలిసి ఆడుతుర్రే, ఆ అందరిని పిలిస్తే అందరు వచ్చి ఆడతారు కదా, మీరందరు మీరే ఆడుకుంటారు అమ్మా, ఎవ్వరొద్దు మీకు. ఓ అమ్మ నువ్వు అక్క టయానికి వచ్చిన ఒక పాట అందుకోరాదక్క, నీ గొంతు సన్నం ఉంటది, ఒక బతుకమ్మ తెలంగాణ పాట పాడరాదు, ఎంత ముద్దుగా పాడతావు అమ్మ నువ్వు పాటలు. రోజు టీవీ ముందటనే కూర్చుంటావు, నీకేం పని, అన్ని చూస్తావు కదా అక్క, ఒక పాట పాడు పాడుజరా. ఏ నాకేమొస్తాయమ్మా, ఏడిపోయినా నా పానమే తింటారు అందరూ, అయినా నాకు శాతం అయితే లేదు పోరి, మీరే వాడుర్రి నేను చూస్తా గాని.
అయ్యో గట్లంటే అక్క పాట రాదు చూస్తాం కానీ నువ్వు ముద్దుగా వాడతావు, మంచి మంచి కొత్త కొత్త పాటలు పాడతావు. గా మంగ్లీ వాడేదో పాట పాడతావు చూడక్క, ప్రతి దసరాకు గా పాట పాడక్క బాగుంటది.
ఏ గా పాటలు నాకేడొచ్చి చెల్లె. సరే ఒక బతుకమ్మ గౌరమ్మ పాట అందుకుంటది. ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే గౌరమ్మ, తంగేడు పువ్వప్పునే గౌరమ్మ, తంగేడు కాయప్పునే గౌరమ్మ, తంగేడు చెట్టు కింద ఆడ సిలకల్లార పాడ సిలకల్లా కలికి సిలకల్లార కందుమ్మ గుడ్డులు రాను అడుగులు తీరు ద్రాక్షలు తారు గోరింటలు ఘనమైన పుండ పువ్వే గౌరమ్మ, గజల బుడ్డలమే గౌరమ్మ, ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే గౌరమ్మ, గుమ్మడి పువ్వప్పునే గౌరమ్మ, గుమ్మడి కాయప్పునే గౌరమ్మ.
అబ్బా నిజంగా అక్క ఎంత ముద్దుగా వాడినావు పాట, అప్పుడు సందాన రాకపోతివి.
సరిత అయిపోయిందా? ఇక నడు పోదాంపా.
అబ్బా ఎంతసేపు అవుతుంది, జర్ర సేపు అన్న నిమ్మలంగా ఆడుకొని ఎరా చెప్పు, నాతో ఒక మళ్ళీ తిరుగుతారు నువ్వు మీ అమ్మ. ఆ జరసేపు అయినాక వస్తా, మీరైతే పోరాదుర్రి.
అరే ఇంకెంతసేపు ఉంటావు? మనం వచ్చి రెండు గంటలకు ఎక్కువ అవుతుంది, ఇంకెంతసేపు ఈయనే ఉంటావు? చీకటి అవుతుంది. ఆ పొద్దుగాల డ్యూటీ పోవా?
అయ్యో అందరు లేరా, అందరితో పాటు వస్తా తీయరా, అదొకటేనా పానం తింటారు. ఆ పొద్దుగా లేచి నేనే వండుకొని నేనే వేసుకొని పోతా కదా, మీకెందుకు అంత బాధ? మీరేమైనా వండి పెడతారా? మీ అమ్మ తెచ్చి పెడతాదా? నువ్వు చేసి పెడతావా? ఆ నేను వచ్చి పండుకొని లేచిపోతా పో, నువ్వైతే పో, నేను వస్తా.
ఏమన్నా రా ఏమన్నా రాకపో పో. ఇక నిన్ను ఎవ్వరు అంటోళ్ళు లేరు, నీకు ఎవ్వరు భయం లేదు. ఇక నీ ఇష్టం వచ్చినట్టుండు, మేము పోతున్నాం తీ.
రాత్రి ఎంత అయింది రా వచ్చేసరికి? ఆ ఎంతసేపటి సందటనే నిద్ర లేకుండా అట్లనే కాయలు కాసుకుంటా కూర్చొని చూస్తున్నా. ఆ గంట రెండు గంటలు కూర్చున్నా, ఏరి రా ఇద్దరు రాకపోతిరి. మరి ఎప్పుడు వచ్చి వండుకుర్రో ఏం కథనో. ఎంత అయింది నాయన వచ్చి వండుకునేసరికి?
నేను వచ్చేసరికి పన్నెండు పన్నెండు బావ అయింది. ఇక ఆమె ఎప్పుడు వచ్చిందో ఏం కథనో, ఎప్పుడు వచ్చి వండుకుందో ఇక ఆమెకి ఎరక. ఎవ్వరు అనేటోళ్ళు లేరు, ఆమెను నడుస్తుంది ఆమె కథ, ఏం చేస్తాం.
మీ గురించి మీరు మాట్లాడుకోరా అదురు, ఏమైనా నా గురించి ఏం మాట్లాడుకుంటారు, నా అవసరం ఏ పోసుకుంటారు. ఏమైనా నేను ఎప్పుడు వచ్చి అనుకుంటే మీకెందుకు? పొద్దుగాల లేచి నా పనికి నేను పోతా, మీరేమైనా వండి పెడతారా చేసి పెడతారా నాకు? ఏమైనా నా గురించే కావాలయ్యా మీకు, నీకు నీ అమ్మకు.
ఆగో చూసినవారా, నేను ఇప్పుడు ఏమన్నా ఒక్క మాటకు పది మాటలు పుట్టించుకుంటది, అదంతలా అదే మొత్తుకుంటది. నేనేమన్నా అంటున్నా మీ జోలికి వస్తున్నానారా? ఆ ఏమొద్దు నాయన, ఇక మీతో నేను ఈగలేను, ఎవరిని బతకాడు బతుకుదాము, ఈ ఇంట్లోకి ఎల్లుర్రి. ఇక నాకైతే ఈ సంసారము పట్టించు, ఆ అవి ఇవి దేవుడు గివుడు ఇక నా వల్ల కాదు నాయన. ఇక మీరంతా మీరు పోయి బతుకుపోర్రి, ఇంకెన్ని దినాలు రా నా దగ్గరనే తింటారు. ఆ ఇంకెన్ని రోజులు పెట్టాలి చెప్పు మీకు పుణ్యానికి.
అరే ఎందుకమ్మా గట్ల అంటున్నావు? దాని గురించి ఏందే పట్టించుకునేది, నేనున్నాక.
ఏమొద్దురా ఇప్పుడు నా కొడుకు అవుతున్నావు కానీ రేపు రేపు పెళ్ళానికి మొగని అవుతావు కానీ ఆ నా కొడుకు కాదు నాయన, ఏమొద్దు పొరి, మీ బతికేనో మీరు బతుకు పొరి. ఆ నువ్వు ఒక రూపాయి తెచ్చి ఇవ్వకపోతివి, మరి నీ పెళ్ళం పనికి పోతుంది, ఆమె నాయన ఒక రూపాయి తెచ్చిస్తుందా? జీతంలోకించి ఒక రూపాయి ఇస్తలేదు ఇంట్లకు. ఆమె ఖర్చులు ఆమె చూసుకుంటుంది, మరి పుణ్యానికి తిండి తింటుంది ఇంట్లో మేము తెచ్చిన తిండి. ఆ మరి మా కోపం రాదా చెప్పు? ఇంకా మీరంగా మాటలు ఒక్క మాట అంటే వాడది మీది మీది కుడుకొస్తుంది మాటలు అంటందుకు. మరి ఎవరు పడతారు, ఎవరు గాయదోళ్ళు చెప్పురా, ఎట్లా కనిపిస్తున్నాం నీకు? ఏమొద్దు నాయన, ఇంట్లో నుంచి బయటికి వెళ్ళు. ఉన్నొక్క బిడ్డ నా బిడ్డ వస్తే ఎంత బాధపడుతుంది కంటందుకు. ఆ తొమ్మిది నెలలు కడుపు మోస్తుంది, శాతం అయితలేదు ఆ పోరికి, ఎంత బాధపడుతున్నా ఇట్లా. నీ పెళ్ళం అట్లకైనా పోతే అట్లకైనా వస్తుంది. మరి తిన్నవా కవిత, లేచినవా అని అన్నది, వండి పెడుతుంది. ఆ పిండ పొడి పెట్టినట్టు పెట్టి ఆడ ఈ స్ట్రెస్ పోతుంది. ఇక మేము తినని పండని తినకపోని దానికి లెక్కనే లేదు. వస్తుంది మళ్ళా ఉన్న బువ్వ వారేస్తుంది, మళ్ళీ ఉంటుంది. ఆమెకి ఏంది అకరా పికరా, నేను కూరగాయలు తెచ్చి పెడితే బియ్యం ఇంట్లో పోయినాయి, అన్ని ఆగం ఆగం చేస్తుంది నీ పెళ్ళము. ఓ అమ్మో, ఎవరు చెప్తే వినేటట్టు లేదయ్యా ఆమె. ఏమొద్దు నాయన, ఎందుకు వచ్చిన బాధ, ఎందుకు వచ్చిన లొల్లి పంచాయతీ చెప్పు, ఎవరు బతకాలి బతుకుదాంపా.
నువ్వేంది మీ అమ్మ మాటలకు భయపడతావు? అగో చూసినావా, నాకు తెలుసు మీ అమ్మ ఏమిటికి కోపం అవుతుందో. అదే నేను రెండు నెలలకు ఎక్కువ అవుతుంది కదా పని పోబట్టి, ఇక పైసలన్నీ ఒక్క రూపాయి ఇంట్లోకి ఇస్తలేను, ఇంట్లో సామాన్ ఏం తెస్తలేను, పుట్ట పుణ్యానికి తిండి ఎట్లా పెట్టాలి ఇలా కానీ మరి ఎవరన్నా నేర్పించరో ఏమని అంటుండో కానీ అదే కోపం ఉంది మీ అమ్మకు. మరి నువ్వెందుకు భయపడుతున్నావు? ఏ నీకంటే పని పాట శాత కాదు, నేను తెస్తున్నా కదా, నా జీతంతో బతుకుదాము, ఆ బయటికి పోదాం పా, బయటికి పోతే బతకలేమా, నువ్వు గజ గజ వంకుతున్నావు ఆ మన్న మాటలకు.
ఏ నువ్వు నోరు మూసుకోనుండు. ఆ ఇక కోపం అయితే ఇక నా అంత మనిషి ఉండడు గాని నువ్వు నోరు మూసుకొని నేను మాట్లాడుతున్నా కదా, సపోర్ట్ చేయకు.
ఆగో గా ఆడదానికి భయపడతావేంద్రా నువ్వు సిగ్గి తప్పినోడా? ఆ అది బతుకుదామని అంటుంది కదా, అది దర్జాగా బతుకుతది బతుకుతది ఇట్లా నువ్వు లేకున్నా బతుకుతది. అదే అంత ఆడిది అయ్యింది. నీకు దాని గురించి ఇంకా అర్థమైతలేదుగా, నా నోటి నుంచి నేను చెప్తే మంచిగా ఉండదు కానీ ఇక ముందు తెలుస్తుంది నాయన. మీరు బయటికి పోయి బతుకుతే నిన్ను ఎట్లా చూస్తుంది, ఇంకోళ్ళని ఎట్లా చూస్తుంది. ఆమెకు దోస్తులు మస్తు మంది, పనికి పోయిన సంది మస్తు మంది దోస్తులు అయ్యరు. ఆ వాళ్ళందరు చుట్టాలు అయ్యరు ఈమెకు. ఇంట్లో నిడిచిపెడుతుంది, బయటలోని దా దా అని ఇక రప్పించుకుంటుంది. చూస్తా చూస్తా ఇంకెన్ని దినాలో ఎన్నటికైనా నాతో అవసరం రాదా, నా బిడ్డతో అవసరం రాదా చూస్తా. మన దావఖానకు తీసుకుపోదాం రావే, మనకు శాతం అవుతుంది అంటే నేను రానంటే రాను, పనుకోవాలి, వీడికే లీవులు ఎక్కువైనా అన్నదా. ఇక మా పోయింది ఒకతే, ఆమె చూపించుకోవటానికి ఏమో ఓ వచ్చి శాతం అవుతుంది కానీ నా బిడ్డకు చూపిస్తాను శాత కాదు ఆమెకు. ఏమనంటే కష్టం నాయన, ఇక మీతో లొల్లి పంచాయతీ పెట్టుకున్నంత ఓపిక నాకు లేదు, ఏమన్నా చేసుకోర్రి.
అగో మీ అమ్మ మనసులో ఏదేదో పెట్టుకుంది తెలుసా. అమ్మో ఎన్ని రోజులు జరిగినాయి అన్ని మనసులో పెట్టుకుంటది, ఒకటేసారి కక్కుతుంది కానీ ఇప్పుడు బయట పడతలేదు. ఇక మీ అమ్మ కోపం అంటే ఏముందంటే మన దావకనకు మీ చెల్లెమ్మటి రమ్మంటే రాకపోతే ఒకదాన్ని పోయినా కదా. ఈ ఒక్కటి ఎట్లొచ్చింది, వీళ్ళ అమ్మ రాకపోయి ఎవరు రాకపోయి ఒక్కటి ఎట్లొచ్చింది, ఎవరెంబటి వచ్చినట్టు దానికి అట్లా డౌట్ పడుతుంది తెలుసా మీ అమ్మ. ఏమనుకుంటున్నావు, నాకు అసలు బుద్ధి ఉంటే ఇన్ని రోజులు ఉండకనే పోవు, ఆ ఏ అందరిని పెట్టి పోదు. ఎట్లా మాట్లాడుతుంది చూసినావా మీ అమ్మ? ఏమైనా అంటే కష్టం అమ్మ మీ అమ్మను. ఈ మంచి నీళ్ళు ఎప్పుడు పెడతారో, నల్లలు పెట్టేటోడు ఇంకా పెడతలేడు, వారానికి ఎక్కువ అవుతుంది, ఇంకెప్పుడు పెడతాడు? ఆ ఫిల్టర్ నీళ్ళు చల్లకుండా తాగనే బుద్ధి కాదు, నోట్లో పోసుకుంటే తీయ తీయగా అనిపిస్తాయి, కన్నా పాడైతాయి. అందరు బాగానే అలవాటు పడ్డారు కానీ నీళ్ళకు, మాకేం పాడైందో బిందెలు నీళ్ళు తాగుతూనే కమ్మగా అనిపిస్తాయి.
ఓ పెంటక్క, ఏం చేస్తున్నావు?
ఏం చేస్తలేను పిల్లగా, తాగుతందుకు మంచి నీళ్ళు సుక్కలేవు, మరి ఎట్లా తాగాలి ఏం కథ అని ఆలోచిస్తున్నా. ఏ మాకేమో ఫిల్టర్ నీళ్ళు తాగబుద్ధి కాదు, పాడై ఎవరని ఇంటికి పోయి బిందెల నీళ్ళు ఆడుకోద్దునా ఎట్లా అని ఆలోచిస్తున్నా. ఎక్కడ పోతున్నావు, షాయి అయినవా?
ఏడ పెంటక్క, ఇంకా తాగలేదు. ఇక తాగాల తాగాల, మెల్లగా తాగుతా గాని ఇక డ్యూటీకి పోవాలి, టైం అవుతుంది. ఆవు గాని మర్చిపోయినా నీకు ఇందిరమ్మ ఇల్లు రాకపాయే ఎందుకు? మీది గుడిసెనే కదా, ఇందిరమ్మ ఇల్లు రాలేదు.
మా సెంటర్లకు ఎందుకు వస్తాయి పిల్లగా, ఇక మేము గరీబోళ్ళం కదా, అయినా మీ కాంగ్రెస్ పార్టీలకు మేమేడా కనిపిస్తాము. ఇక మీకు నచ్చిన వాళ్ళు నచ్చిన వాళ్ళకు రాపిస్తుర్రు ఇస్తుర్రు. అవును కానీ ఓరోరికి వచ్చినాయి మన ఊర్లో చెప్పు, మన ఆడకట్టుకు ఓరోరికి వచ్చినాయి.
అయ్యో నా చేతిలో ఏముంటది అవ్వా, ఇక కాంగ్రెస్ పార్టీని ఉన్నట్టే గాని ఏముండదు. ఎక్కడ పైకించి ఎవరికి వస్తే అలాగే వస్తాయి గాని ఇంకా సరిత ఉంది చూడు, ఇంకా సరితలకు వచ్చిందంట. ఇప్పటిదాకా ఇక ఆయన చెప్తుండు సరితలకు వచ్చిందంట కదా ఇల్లు అంటే, అవునా నాకు ఎరకలేదు అని అన్న. వచ్చినట్టు మరి కట్టుకుంటారేమో.
అమ్మో సరితలకు వచ్చిన అది ఇక సరిత మొగుడు కాంగ్రెస్ పార్టీలో తిరుగుతాడు, అలా మామ కాంగ్రెస్ పార్టీలో తిరుగుతాడు. ఇక అటు కాకుండా ఇక కథ అంతా నీ చేతులు ఉంది కదా, ఇక వాళ్ళకి రాకుంటే ఏం చేస్తది? ఇక నువ్వే చేసినట్టు వాళ్ళకి వస్తాడు. అమ్మో తక్కువ హుషారు లేవు పిల్లగా నువ్వు.
ఏ ఊకో అవ్వా, నా చేతిలో ఏముంటది, అక్కడ పైకించి ఏ పేర్లు వస్తే వాళ్ళకే రాసిస్తారని చెప్తుంటే ఇట్లా నువ్వు వింటలేవు. ఇక ఎవరు చూడు నన్నే అంటట్టుర్రా నాయనగా, సరితలకు వస్తే నాకేమి అది, ఆ వాళ్ళకు వచ్చినందుకు నన్నే పొగుడుతుర్రు అందరూ.
ఎవరికి తెలియదా నువ్వు అనుకుంటున్నావు కానీ ఎన్నడుకున్నా యాలొచ్చి వాళ్ళు ఏది అందరికి ఎరుకైంది మీ సంగతి ఏందో మీ కథ ఏందో. ఇక వాళ్ళ మొగనికైతే తెలియాలి, అప్పుడు మీ సంగతి చూస్తాడు చూడు. పోరగాడు ముందే మంచోడుగా తాగితే కుక్క లెక్క చేస్తాడు. అగో యాదిలుంది పొల్లా.
సరిత ఏడుకోతున్నావు?
ఏది పోత రమేష్, డ్యూటీగానే వస్తున్నా, నువ్వు ఇంకా తయారు కాకపోతే వస్తున్నావా వస్తలేవా అయ్యాల నన్నా?
ఆ వస్తున్నా వస్తున్నా, నిన్ననే పోకపోతే మీ ఇయ్యాల పోకుటిగా సారు ఊకుంటాడా? పా పోదాం పా. గదే మీ ఇంటి దాకా వద్దామని ఆడదాకా వచ్చిన మళ్ళీ ఇంకొక మళ్ళీ వచ్చిన. ఇక నీ మొగడు నన్ను చూసిండనుకో ఇక మామూలుగా కోపం రాదు ఆయనకు. ఇక మీకంటే ఇందిరమ్మ ఇల్లు వచ్చిందంట కదా, గదే సంగతి తెలిసిందా తెలియలేదా చెప్పుదామని వచ్చిన. ఎరుకయిందా మరి?
ఏడా నాకు తెలియనే తెలియదు నువ్వు చెప్పేదాకా. నిజంగా వచ్చిందా రమేష్?
ఆ వచ్చిందంట. అదేంది వాళ్ళందరూ అనుకుంటారు మీ పేరు వచ్చిందని, ఇంకెవరో ఇద్దరు పేర్లు వచ్చినాయంట. మన ఊర్లో మొత్తం ముగ్గురు పేర్లు వచ్చినాయంట, అందులో మీది ఉందంట. ఇంకేంది ఇక జోరుంటది ఇక మీది.
ఆ మంచి పని అయింది. ఇంతసేపు మా అత్తతోని గదే ఇల్లు కోసం లొల్లి పెట్టుకొని పంచాయతీలు అవుతున్నాయి ఇంట్లో. ఆ ఇక మీరు అలాగ పోరిరా నాయనా, ఇక మీకు వండి పెట్టు నా శాత కాదు అని ఒక చే గులుగుతుంది. నీ సొమ్ము మేమెందుకు తింటాం, మేము పోతాం తీ అని నేను అంటున్నా. ఇక నా మొగడేమో ఎందుకే నువ్వు గట్ల మాట్లాడతావు, సప్పుదా తిండనే ఉందాము, నీకు అన్నిగనం పైసలు ఎక్కువైనాయి అని కిరాయిలు ఇట్లా కడతావు అవి ఇట్లా కడతావు అని ఆయన అంటుండు. అయ్యో మనం బతకలేమా, బతుకుతాం పా, మీ అమ్మకు అలసైపోతుంది మనం ఇంట్లో ఉంటే అని నేను గదే గదే మొత్తుకుంటా మొత్తుకుంటా ఈతల వడ్డీగా వచ్చి నాదైతే నిమ్మలం నాయన, ఇక మా అంతలో మేము బతకొచ్చు బయటకు వచ్చి ఇల్లు కట్టుకొని. ఇగో ఎట్లుందో మన వీడియో వీడియో మనల్ని అందరికి నచ్చింది అనుకుంటాం. నచ్చితే ఒక చిన్న లైక్ కొట్టుర్రి. ఇక మా కోసం హై పాయింట్స్ కూడా ఇయ్యరు. లైక్ కొట్టగానే హైప్ అనే ఆప్షన్ వస్తుంది కదా కింద, ఆ హైప్ వస్తే హై పాయింట్స్ అనేవి ఇస్తే మాకు చాలా హెల్ప్ చేసినట్టు అవుతారు. అందుకే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో ఎట్లుందో కింద కామెంట్ చేయండి. వీడియో ఎట్లుందో కింద కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకూడదు. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాం. అప్పటి వరకు చూసండి Sweet Ooru Basha. Bye bye, అందరికి మళ్ళీ కలుద్దాం.